So beautiful combination అండి. డార్క్ లావెండర్ కలర్కి violet colour combination in khadi georgette వస్తుందండి. హ్యాండ్ మేడ్ బాందిని వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ఇవన్నీ రెప్లికాస్ అయితే కాదనమాట. సో ఫస్ట్ క్వాలిటీ ఖడీ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట. సో ఈ పర్టికులర్ శారీస్ అయితే కొంచెం వెయిట్ ఉంటాయి, వెయిట్ కాదు ప్రైసింగ్ అయితే ఉంటాయన్నమాట. సో దానికి ఓకే అనుకున్న వాళ్ళే పర్చేస్ చేయండి, because this is all premium first quality item వస్తుందన్నమాట. సో మీకే చూపిస్తున్నాను కదా, థ్రెడ్స్ కూడా మనకి హ్యాండ్ మేడ్ బాందినీతో ఉంటుంది. డ్యూయల్ షేడ్లో ఇచ్చేసారనమాట. బార్డర్స్ వచ్చేసి చక్కగా కాంజీవరం బార్డర్స్ తీసుకున్నారు. అండ్ పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో ఉంటుందండి. బార్డర్ ఏదైతే కలర్లో తీసుకున్నారో సేమ్ కలర్ కాన్సెప్ట్తో మనకి పళ్ళు ఇచ్చేసారు with mango design and hand made tassels. Blouse కూడా బ్యూటిఫుల్ ఖడీ బార్డర్ ఇచ్చేసారండి. మనకి ఇక్కడ ఖడీ బార్డర్ తీసుకున్నారు కదా, సో ఆ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్కి ఖడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree and grabs. So beautiful saree in Chiniya pattu అండి. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాము. Lavender with navy blue colour కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. సో సెమీ చినియా పట్టు వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మనకి. సో చినియా పట్టులో మనకి ఏమైతే డిజైన్స్ ఉంటాయో సిమిలర్ ప్యాటర్న్ ఆఫ్ శారీస్ని మనం సెమీ చినియా పట్టులో చేయించడం జరిగింది. సో మనకి బాడీ చూడండి, ఆల్ ఓవర్ the sari వచ్చేసి beautiful meenakari and golden colour zari use చేస్తూ ఆ బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి బార్డర్స్ కూడా బాగా రిచ్ బార్డర్స్ వస్తాయండి టూ సైడ్స్ కూడా. సో పైన వచ్చేసి సింపుల్ బార్డర్ ఇచ్చేసారు అండ్ కింద బార్డర్ వచ్చేసి మంచిగా బిగ్ బార్డర్ అయితే పేరప్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది మనకి, కల్నేత టోన్లో రిచ్ పళ్ళు ఉంటుంది. సేమ్ మనకి పళ్ళు ఎట్లా అయితే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ బ్రొకేడ్లో బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab soon.